హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే నేను ఫుల్ డే వ్లాగ్ తీస్తున్నాను. అంటే ఇవాళ కాదు, నైట్ నుంచి. నైట్ మొత్తం ఇట్లా సెల్ఫ్లు మొత్తం చదురుకున్నాము. ఇంకా మ్యాట్స్ అయితే బయట నుంచి తీసుకొచ్చాను అనమాట. చాలా బాగున్నాయి ఫ్లోర్ మ్యాట్స్. ఇంకా సెల్ఫ్లు అయితే వేసేసినాము, చాలా బాగున్నాయి. ఇంకా డస్ట్ కూడా పడితే కూడా క్లీన్ చేసుకోవచ్చు, అంత బాగున్నాయి. అండ్ క్వాలిటీ కూడా సూపర్ ఉంది. మస్తు బరువుగా ఉన్నాయి అసలు. కదలని కూడా కదలయి, ఏమైనా పెట్టినా ఏమైనా చేసినా కూడా కదలయి అనమాట. అంత గట్టిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అండ్ మీరు కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకా మొత్తం నైట్ అయితే ఇదంతా చదిరేసుకున్నాము. ఇంకా నీట్గా ఉండాలి కదా సెల్ఫ్లో అనేసి మొత్తం చదిరేసిన అనమాట. చాలా బాగా నీట్గా చదిరిండు మా ఆయన. నీట్గా చదరడంలో ఆయన తర్వాత ఎవరైనా, సో ఆయనకే అప్పగించిన. ఇంకా నేనైతే బాసనలు అవి ఇవి కొన్ని ఉండి ఇంకా తోమేసుకుని ఇంకా ఆయన అవి అయితే చేసేసుకున్నాడు. ఇంకా మార్నింగ్ టిఫిన్, ఇవాళ మార్నింగ్ టిఫిన్లోకి ప్యాన్ కేక్ చేసిన అనమాట. ఇన్స్టెంట్గా చాలా బాగుంది. అండ్ లక్కీ కూడా టూ తినేసి వెళ్ళిపోయింది అనమాట. చాలా బాగా వచ్చినాయి. అసలు ఎట్లా వస్తుందో అనుకున్నా. వెనీలా ఫ్లేవర్ ఉంది, చాలా బాగా వచ్చింది. చిన్న చిన్న దోశలు, ప్యాన్ కేక్స్ కదా, చిన్న చిన్న దోశలు వేసేసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి. అండ్ విక్కీ కూడా తిన్నది, మేము కూడా తిన్నాము. చా చూసారు కదా ప్యాన్ కేక్, ఇది పౌడర్ లాగా వచ్చింది. ఇంకా మిల్క్లో కలుపుకోవచ్చు, పాలల్లో కలుపుకోవచ్చు, మళ్ళా వాటర్లో కూడా కలుపుకోవచ్చు. ఇంకా ఇట్లయితే ఫైవ్ కొంచెం వేసిన, ఇంకా ఫైవ్ వచ్చినాయి, చాలా బాగున్నాయి. అండ్ ఇంకా లక్కీ కూడా బాగుంది అని అనేసరికి ఇంకా సరేలే మళ్ళీ ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు అని ఇంకా చేసేసుకున్నాను అనమాట. చాలా బాగుంది. ఇవాళ నేనే చేసిన టిఫిన్లోకి.
ఇంకా లంచ్ ప్రిపేర్ వచ్చేసి సాంబార్ పప్పు చేసుకున్నాను అనమాట. ఇవన్నీ కర్రీ మొత్తం కోసేసి ఇంకా దోసకాయ ఇంకా ఇంకా మునక్కాయ ఇవి బెండకాయ ఇవన్నీ వేసేసుకున్నా. ఇదనమాట మినీ వ్లాగ్. Thank you.